Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మా చిన్న పాప ఆల్బమ్ టూర్ అయితే చేయబోతున్నాం అనమాట. సో చాలా రోజుల తర్వాత అయితే ఆల్బమ్ అయితే తెప్పించుకున్నాము. అయితే చాలా స్పెషల్ అనమాట మా చిన్న పాప ఆల్బమ్ టూర్, ఎందుకంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అయిందనమాట కాస్ట్ అయితే. సో వీడియోలో అయితే షేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get into video. అయితే ఇదనమాట ఆల్బము. అయితే ఇందులో free birthday photo shoot videos అంటే వీడియో ఉంది అండ్ ఫొటోస్ ఉన్నాయన్నమాట. అండ్ మళ్ళీ బర్త్డే ఫొటోస్ కూడా ఇందులోనే కలిపినాం అనమాట. అందుకనే కొంచెం స్పెషలే. సో చూపిస్తా, పైన ఇట్లుంది స్వేచ్ఛ, రివర్స్ కనిపిస్తుంది వీడియోలో అక్షరాలన్నీ, లెటర్స్. ఫస్ట్ ఇట్లా ఉందన్నమాట, హ్యాపీ బర్త్డే స్వేచ్ఛ, క్యూట్గా ఉంటుంది. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఏముందంటే ఖాళీ షీటే. నెక్స్ట్ వచ్చేసి రుద్రమదేవి టైప్లో తీసుకున్నాము. ఇట్లా వస్తుంది. ఇటు సైడ్ కూడా అదే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్లో రుద్రమదేవి ఉంది. ఇది లైట్ ఫోకస్ లైట్ అట్లా కొడుతుంది. ఇక్కడ శ్రేష్ఠ వాళ్ళ డాడీ, నేను, స్వేచ్ఛ పాప. ఇది స్వింగ్ థీమ్ అనమాట. అయితే ఈ ఫస్ట్ ఇది ప్రీ బర్త్డేకి తీసినాము ఇవి ఈ ఫొటోస్ అన్నీ. అయితే అక్కడ స్వింగ్ థీమ్లో ఇదనమాట. ఇంకా నెక్స్ట్ చూపిస్తా, చాలా థీమ్స్ ఉండే. సో నెక్స్ట్ ఇట్లా ఉంది ఆల్బంలో. అయితే వీడియోలో ఇవన్నీ కనిపిస్తాయి. ప్రీ బర్త్డే వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, మా ఛానల్లో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసిన అనమాట. అండ్ ఇది వచ్చేసి లాయర్ థీము, చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇక్కడ శ్రేష్ఠ ఉంది. అయితే వీళ్ళిద్దరు ఇక్కడ కోర్టు దగ్గర ఇంకా గొడవ చేసారు అనమాట, నేనంటే నేనని, పైన ఆర్డర్ ఆర్డర్ అని అనే టైప్లో తీసిర్రు. సో ఇదైతే పెద్దగా చేసిర్రు అనమాట ఆర్డర్ అనేది. సో కొంచెం కోఆపరేట్ చేయలేదన్నమాట చిన్న పాప, అప్పుడు చిన్నగా ఉండే కదా 1 year, అందుకోసమే. సో ఇప్పుడైతే తీస్తే మాత్రం చాలా ఉరుకు పరుగులు చేస్తుంది అనమాట. ఇప్పుడు అంతా తెలియలేదా మీకు. ఇంకా ఇది బుట్టబొమ్మ థీము, ఇక్కడ శ్రేష్ఠ నేషనం కంప్లీట్గా.
ఇంకా ఇక్కడ శ్రేష్టనే అంటే ఇక్కడ ఈ పేపర్ మొత్తం అంటే ఇందులో మొత్తం శ్రేష్టనే వేయించింది అనమాట ఒక పేపర్ మొత్తము. ఆమె అయితే మంచిగా దిగిందనమాట, మస్తు. అంటే ఆమె కొంచెం పెద్దగా ఉంది కదా, మంచిగా దిగింది, ఏం ఏడవలేదు. అండ్ ఇది రుద్రమ్మదేవిదే. సో చాలా క్యూట్గా వచ్చింది అనమాట, ఎగ్జిక్యూషన్ అండ్ పర్ఫెక్ట్గా చేసిన అనమాట ఈ ఆల్బమ్ అతను అయితే. సో నేను నా తమ్ముని డీటెయిల్స్ అయితే సెండ్ చేస్తాను, ఎవరికైనా కావాలి ఇలాంటి ఆల్బము వీడియోస్ ఫొటోస్ అంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. పక్కన ఇస్తాను నంబరు. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ పడుకునేటప్పుడు అనమాట, పడుకుంది ఆమె. నేను బెడ్ పైన ఈ విధంగా అయితే జోలపాట అనే టైప్లో అక్కడ వీడియోలో ఉండే అనమాట. ఆ వీడియోకు తగ్గట్టు ఇక్కడ తీసిర్రు. ఇవి కూడా నేను ఫొటోస్లో వేయించుకున్నాను అనమాట. ఇక్కడ కాళ్ళు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి చిన్న ఉన్నప్పుడు. ఇంకా దిష్టి చుక్క పెట్టినాము, చిన్న పప్పు కడుపు మంచి పడుకుంది క్యూట్గా. ఇది నెక్స్ట్ ఇది రెస్టారెంట్ థీము. ఇక్కడ నేను శ్రేష్టకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు దిగారు అనమాట ఇక్కడ. సో రెస్టారెంట్ థీమ్లో వాళ్ళ డాడీ వడ్డిస్తుండు, ఆమె తింటుంది అనే టైప్లో. అన్నీ రబ్బర్వి అనమాట ఇవన్నీ. లిల్లీపుట్ ల్యాండ్ స్టూడియోలో తీసినాము ఈ ఫోటోషూట్ ప్రీ బర్త్డేకి, అంటే బర్త్డే ముందు అనమాట ఈ షూటు ఫొటోస్. అయితే వీడియో ఉంది, అయితే నేను వీడియోనే కాకుండా ఈ విధంగా ఫొటోస్ కూడా వేసుకుంటే మెమొరబుల్గా ఉంటుందని ఇంకా ఫొటోస్ కూడా చేయించాను అనమాట. ఇంకా ఎస్లో స్వేచ్ఛ పాప ముఖం. అండ్ ఇది బ్రౌజర్. ఈ థీమ్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట, వెనకాల పువ్వులు. ఇంకా ఇది బ్లాక్ అండ్ వైట్లు ఇచ్చారు ఇక్కడ, లైట్ పడుతుంది బాగా. ఇది వచ్చేసి ఇది పెద్దగా వేసారు అనమాట ఇక్కడ మా ఫ్యామిలీ పిక్చర్. ఇది చాలా క్యూట్గా వచ్చింది. నెక్స్ట్ ఇది జైల్ థీమ్ అనమాట, పోలీస్ స్టేషన్. అయితే గన్ పట్టుకుంది చూస్తుంది అనమాట. అయితే మా స్వేచ్ఛ పాప ఎన్ని డ్రెస్సులు చేంజ్ చేసినా ఏడ్చింది అనమాట. పోలీస్ డ్రెస్ వేయగానే నవ్వింది ఫుల్గా, ఆమెకు అదే నచ్చింది కావచ్చు. ఇంకా నెక్స్ట్ ఇది అక్కడ గన్ తీసుకోవడానికి చూస్తుంది. ఇక్కడ మేము జైల్లో ఉన్నాం అనమాట లోపల. సో బయటికి రండి అన్నట్టు పోజ్ ఇచ్చింది. అయితే ఇక్కడ ఫైనల్గా నెక్స్ట్ ఇక్కడ కూడా పోలీస్తే ఇదిగోండి తుపాకీ అయితే పైకి లేపింది అనమాట, ఇక్కడ లేస్తుంది. సో చాలా క్యూట్గా అయితే అన్ని వచ్చినాయి అనమాట ఇవైతే. ఇంకా నెక్స్ట్ ఇంకా వాళ్ళ డాడీ ఎత్తుకుంది ఇక్కడ వేసిరు పెద్దగా.
ఇది నేనే సెలెక్ట్ చేసుకునేవి ఏవేవి వేయాలి అనేది. ఇక్కడ ఇంకా లాటి వర్క్ ఉంది, పెద్దగా వేసిర్రు, ఇట్లా ఉన్నాయి ఇవి. అండ్ నెక్స్ట్ ఇది పోలీస్ డ్రెస్ నడుచుకుంటూ వస్తుంది. ఇక్కడ శ్రేష్ఠ పట్టుకుంది అనమాట వాళ్ళ చెల్లిని. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళ ఇది జంగిల్ థీమ్ అనమాట, జంగిల్ డ్రెస్ అది. అయితే ఇక్కడ ఒక ఫోటో వీడియో కావాలని ఈ విధంగా కూర్చున్నాము, అప్పుడు తీసిర్రు అనమాట. సో చాలా బాగుండే. ఇది జంగిల్ థీమ్ డ్రెస్ అనమాట, ఫుల్ డ్రెస్ ఇట్లా ఉంటుంది ఇదిగోండి. అండ్ ఇక్కడ డాక్టర్ థీమ్ అయితే అక్కడ స్పైడర్ మ్యాన్ ఉందన్నమాట, డాక్టర్గా చెకప్ చేస్తుంది మా శ్రేష్ఠ పాప. అండ్ ఇక్కడ పేషెంట్కి ఎవరు ఉన్నారు చూపిస్తే చూడండి, మా శ్రేష్ఠ గాడు చిప్స్ తింటుంది అప్పటికే, ఆమె డాక్టర్ ఈమె పేషెంట్ అనమాట, అట్లా చేసిర్రు. ఇంకా నెక్స్ట్ అయితే ఫోన్, ఇక్కడ టెలిఫోన్ ఉంది, పియానో ఉంది, పియానో దగ్గర టెలిఫోన్ దగ్గర తీసిర్రు. సో నాకైతే ఈ ఫినిషింగ్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ స్వేచ్ఛ పాప ఉంది ఒంటరిగా, రెడ్ డ్రెస్. నెక్స్ట్ ఇది village థీము, village థీమ్ దగ్గర ఈ ఫొటోస్ తీసిర్రు. లాలీపాప్ తింటుంది. సో చాలా క్యూట్గా అనిపిస్తుంది ఇక్కడ అయితే. ఇంకా ఈ కొన్ని డ్రెస్సెస్ వాళ్ళే ఇచ్చిర్రు అక్కడ మాకు స్టూడియోలో, కొన్ని మేము తీసుకెళ్ళినాం అనమాట. నెక్స్ట్ ఇంకా కేక్ స్మాష్కి, సో కేక్ స్మాష్ కూడా అక్కడే ఉండే అనమాట. సో కేక్ స్మాష్ చేసినాము, అక్కడ కేక్ కటింగ్ చేసినామంట. Pre birthday cake smash photos ఇవి అక్కడ ఉంది చూడు, కేక్ స్మాష్ అని. అయితే లెటర్స్ రివర్స్ కనిపిస్తున్నాయి. ఈ ఫోటో అయితే చాలా క్యూట్ ఉంది, ఇదిగోండి. నెక్స్ట్ ఇంకా ఇందులో బర్త్డే ఫొటోస్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా నాకు నచ్చిన కొన్ని పిక్చర్స్ అన్నీ తీసుకొని యాడ్ చేసుకున్నాం మేము ఇక్కడ. వాళ్ళ డాడీ ఎత్తుకొని ఆడించిన ఫొటోస్ ఇది వీడియోలో ఉంటుంది అనమాట. సో ఇక్కడ నడుచుకుంటూ వస్తుంది, అది వీడియోలో ఉంది, అదొక ఫోటో వేసారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ బర్త్డే ఫొటోస్ అయితే స్టార్ట్ అవుతాయి ఇక్కడ నుంచి. ఇక్కడ బర్త్డే ఫొటోస్ స్టార్ట్ అవుతాయి అనమాట. సో రిసార్ట్లో వేసిన మమ్మీ బర్త్డే. ఇక్కడ డెకరేషన్ వచ్చేసి ఇది నేను ఇది మారుషిక ఈవెంట్స్ వాళ్ళతో చేయించుకున్నా. అయితే అది ఫామ్ హౌస్లో వేసినాము ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మేము కేక్ కట్ చేసినాం. ఫస్ట్ ఈ విధంగా ట్రెడిషనల్ డ్రెస్ వేసిన. సో ఇక్కడ నేను కేక్ పెడుతున్నాను అనమాట చిన్న పాపకి అండ్ మా ఫ్యామిలీ.
నలుగురం. సో అక్కడ క్యాబ్ పెడుతున్నాము. కేక్ కట్ చేస్తుంది క్యూట్ క్యూట్ లిటిల్ చేతులతోటి. నెక్స్ట్ వాళ్ళ అమ్మమ్మ అయితే పైసలు ఇస్తే చేతిలో పట్టుకుంది అనమాట. ఇక్కడ మా నలుగురం అక్క చెల్లెళ్ళము. అయితే పెద్దక్క, నేను, చెల్లి, అక్క అనమాట. పైన మా మమ్మీ డాడీ. ఇక్కడ అమ్మ నాన్న నేర్పించుకున్నాను అనమాట నేను. అండ్ ఇక్కడ పైన మా మమ్మీ డాడీ, కింద మా చిన్నక్క వాళ్ళు, మా చిన్నక్క వాళ్ళ పిల్లలు, ఇంకా వాళ్ళు అనమాట. అయితే లైటింగ్ వస్తుంది ఇక్కడ, రింగ్ లైట్ ఉంది కదా, సో అవి వస్తున్నాయి. ఇంక ఇక్కడ కొన్ని అంటే చాలా పిక్చర్స్ ఉండే, సో కొన్ని నేను స్పెసిఫిక్గా సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా మా ఫ్యామిలీ అనమాట. ఇక్కడ నేను చిన్న పాపను ఎత్తుకున్న ఫోటో. అండ్ ఇక్కడ మా పైన మా అత్తయ్య మామయ్య, ఇంకా పిల్లలు. ఇక్కడ ఇంకా మా అత్తయ్య మామయ్య వాళ్ళ ఆడవిల్ల వాళ్ళ భర్త అనమాట. నెక్స్ట్ ఇవంతా మా ఆయన వాళ్ళ ఫ్యామిలీ, మా ఆయన వాళ్ళ బావ, మళ్ళీ అక్క పిల్లలు. అండ్ కింద వచ్చేసి ఇంకా మా ఆయన వాళ్ళ మేనత్తలు, వాళ్ళ నాయనమ్మ అందరు ఉన్నారు. అప్పుడు నానమ్మ బతుకుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ పెద్దక్క వాళ్ళు, వాళ్ళ పిల్లలు, పైన పెద్ద తోటి కూడా వాళ్ళ పిల్లలు అనమాట. సో చాలా తక్కువ మందితో సెలబ్రేట్ చేసినాము ఫామ్ హౌస్లో బర్త్డే. అండ్ నెక్స్ట్ ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ, ఇంకా వీళ్ళందరూ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు అటు సైడ్ అని ఆయన ఫోటో వేయించినాము. ఈ ఫోటో చాలా చాలా ఇష్టం నాకైతే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, వాళ్ళ మా ఆయన వాళ్ళ కొలీగ్స్ వాళ్ళందరూ అనమాట అందులో. అందుకోసం ఆయన ఫోటో వేసినాము అక్కడ. నెక్స్ట్ ఇక్కడ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ మా చెల్లి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మళ్ళీ మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, ఇంకా వీళ్ళిద్దరు ఇక్కడ మళ్ళీ కలిసి కంబైన్ దిగారు అనమాట. ఇక్కడ కూడా మా village వాళ్ళు. అండ్ ఇక్కడ మా ఆయన చూడండి పాపను ఎంత క్యూట్గా ముద్దాడుతున్న ఫోటో తీసిర్రు. ఈ ఫోటో నాకు చాలా ఇష్టం అనమాట. చిన్న పాప నడుచుకుంటూ వస్తుంది అనమాట. అంటే బర్త్డే రోజు నడిచింది, అందుకోసం మనకి చాలా స్పెషల్. ఇక్కడ నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళ డాడీని చూస్తుంది అనమాట చిన్న పాప. ఇంకా ఇక్కడ మా ఫ్యామిలీ అయితే అప్పటికే పిల్లలు అలసిపోయారు, లాస్ట్లో దిగినామన్నమాట ఈ ఫోటో. అయితే చిన్న పాప చూస్తుంది, వాళ్ళ డాడీ సైడే చూస్తుంది ఎప్పుడు. అయితే శ్రేష్ఠను ఎత్తుకున్నానేమో కావచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా చిన్న పాపతోటి మెమోరీస్ అనమాట. అయితే శ్రేష్ఠ ఆల్బమ్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్ద గెస్ట్ని పిలిచినాం అనమాట, చాలా మందిని. అండ్ ఫంక్షన్ హాల్లో చేసినాము, ఏమైనా చిన్నగా సెలబ్రేట్ చేసినాము. అందుకోసమని వీడియోస్కి ఫొటోస్కి కొంచెం ఎక్స్పెన్సివ్ అయిందనమాట. ఇంక ఇక్కడ మేము మాట్లాడుకుంటే ఫోటో తీసారు సడన్గా. అప్పుడు శ్రేష్ఠ పడుకుంది. ఇంకా అవి మెమొరీస్. ఇక్కడ కేక్ కట్ చేసేది, కేక్ దగ్గర 1 ఉంది కదా స్వేచ్ఛ అని అక్కడ నేమ్స్ కూడా వేయించినాం డెకరేషన్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మేము రీసెంట్గా వెళ్ళిన టూర్ది. అయితే ఈ మధ్య ఫోటో ఆల్బమ్ వచ్చింది కాబట్టి ఈ ఫొటోస్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట, లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలని. ఎందుకంటే ఈ రిసార్ట్లో అన్ని జ్ఞాపకాలు ఉన్నాయి, చాలా బెస్ట్ మెమొరీస్ అనమాట మా లైఫ్లో. ఇది వచ్చేసి అండ్ ఇక్కడ శ్రేష్ఠని పెద్దగా వేయించినాం అనమాట, చాలా క్యూట్గా ఉంది ఫోటో అనేసి. సో ఇట్లుంటుంది ఫోటో. నెక్స్ట్ ఇక్కడ కూడా కొన్ని మెమొరీస్ క్రియేట్ చేస్తున్నాం అనమాట. ఇవన్నీ మా మెమొరీస్, మా పిల్లల కోసం అన్ని మేము ఏం చేసినాం పిల్లల కోసం అనేది మనం మాటల్లో చెప్తే వాళ్ళు నమ్ముతారా, అందుకోసమని ఇవన్నీ ఉండాలి లైఫ్లో. ఇదొక్కటి నా ఫోటో అనమాట. సో చాలా బాగా వచ్చిందని ఇంకా వేయించుకున్నా. ఇంకా నెక్స్ట్ ఇది కూడా మాకు చాలా స్పెషల్, మా ఆయన బర్త్డే అనమాట. అయితే ఇది స్టూడియోలో ప్లాన్ చేసినాము లాస్ట్ ఇయర్. సో నేను ఇచ్చిన గిఫ్ట్ మా ఆయనకి ఇది మ్యారేజ్ డేది. అయితే ఇది బర్త్డే, మా ఆయన బర్త్డేకి మేము ఈ విధంగా ప్లాన్ చేసి ఇంక సర్ప్రైజ్ ఇచ్చినాం కాబట్టి సో ఇవి కూడా మెమొరీస్ ఉండాలని ఇది కూడా ఆల్బంలో ఒక పేజ్లో ఎక్కించినాం అనమాట. అందుకోసమే లాస్ట్కు స్వేచ్ఛ పాప ఇదే ఎండింగ్. సో మనం ఎన్ని వేలు ఖర్చు పెట్టినా ఏం చేసినా కానీ బర్త్డే ఆల్బమ్ లేకపోతే, అంటే ఈ మెమొరీస్ క్రియేటింగ్ చేయకపోతే ఈ విధంగా వాళ్ళకి తెలియదు అనమాట. మనం లేకపోయినా కూడా ఈ ఆల్బమ్ చూసుకొని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. లాస్ట్కి వాళ్ళ డాడీ పాదాన్ని ముద్దాడే ఫోటో వేసిరు, వెన్ను ఫోటోగ్రఫీ. సో ఎవరికైనా ఈ ఆల్బమ్ నచ్చితే మీరు కూడా చేయించుకోవాలనుకుంటే, ఫొటోస్ ఈ విధంగా ఉండాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి, నేను వాళ్ళ కాంటాక్ట్ షేర్ చేస్తాను అనమాట. చాలా చాలా బాగా నచ్చినాయి మాకైతే. మా శ్రేష్ఠ ఆల్బమ్ కంటే మా శ్రేష్ఠ ఆల్బమ్ టూర్ కూడా నేను వీడియోలో షేర్ చేసిన చూడండి. అలాగే ఇది స్టూడియో ఎక్కడుంది, ఎక్కడ నేను వీడియో తీసినా, ఎక్కడ ఫొటోస్ తీసినా అని కూడా ఒక వీడియోలో ఉంది, షేర్ చేసిన చూడండి. లిల్లీపుట్ ల్యాండ్ స్టూడియోలో తీసినాం అనమాట, గచ్చిబౌలి, బోయిన్పల్లి. అలాగే అందులో వీడియో షూట్ కూడా ఉంది. వీడియో షూట్కి ఇంకా చిన్నారి తల్లి పాట పెట్టి వీడియో షూట్ కూడా తీసినాము, అంటే వీడియో. సో అది కూడా షేర్ చేసిన చూడండి. సో ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూడనట్టయితే సో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మేము ముందరకు వస్తాము. సో ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye friends.